అని చాలా చెప్పేసాను ఇప్పటి వరకు. మళ్ళీ చెప్పాలా? మూవీ బ్లాక్ బస్టర్, చాలా బాగుంది. ట్రైలర్ అయితే సూపర్, అసలు ఎక్స్పెక్టెడ్ చేయలేదు. నిధి పాప బాగుంది, కానీ పవన్ కళ్యాణ్ తర్వాత ఎవరైనా. జై పవర్ స్టార్.
అన్న ట్రైలర్ అయితే చెప్పొద్దు, ఇంకా పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కనిపిస్తేనే బాక్స్ ఆఫీస్ రికార్డ్స్. ఇంకా అన్న కోసం చెప్పొద్దు, అన్న కోసం చెప్పాలంటే మాటలు సరిపోవు. ఇది సునామీ లెక్క. కళ్యాణ్ బాబు గారు అంటే అదొక ప్రళయం. కళ్యాణ్ బాబు గారిని బీట్ చేసే మగాడే లేడు, రాడు కూడా. జై కళ్యాణ్ బాబు, జై పవర్ స్టార్.
సినిమాతో రికార్డు బ్రేక్ అయిపోతుందన్న. మళ్ళీ మా రికార్డు మేమే బ్రేక్ చేస్తాం. దేంతో? ఓజీతోనే బ్రేక్ అవుతుంది. రీ రిలీజ్లో కూడా మమ్మల్ని కొట్టేదమ్మ ఎవరికి లేదు. రాసి పెట్టుకొని గబ్బర్ సింగ్ కొట్టి చూపియండి. Gabbar Singh cinema re release record break చేసి చూపియండి ఎవరన్నా సరే. ఇప్పుడు కూడా చెప్తున్నాం, హరిహర వీరమల్లుతో మేము రికార్డులు, మా మూవీస్ మా రికార్డులు మేమే బ్రేక్ చేసుకున్నాం. గబ్బర్ సింగ్, ఖుషి, ఈ అన్ని రికార్డులు బ్రేక్ అయిపోతున్నాయి. నెక్స్ట్ అన్న డైలాగులు ఏంటన్నా, పవర్ స్టార్ని చూస్తుంటే సీట్లో కూర్చోబుద్ది అవ్వదు ఏ మనిషికి కూడా. ఆ ట్రైలర్కి అలా చూపించాడు. అబ్బా ఒక్కొక్క సీను. ఇప్పుడు ఆయన సనాతన ధర్మం కోసం పోరాడుతున్నాడు కాబట్టి మ్యాక్స్ ఆ సినిమా మొత్తం దాంట్లోనే తిరుగుతుంది. ఏంటి అనేది ఒక పోరాటుడు యోధుడుగా అసలు ఆ సినిమా ప్రతి సెకండ్ నేను చెప్తున్నా కదా, థియేటర్లో ఎవడు కూర్చోడన్నా 24
కాదన్న, చాలా మంది ట్రోల్ చేశారు సినిమా ఆపేస్తామని, వాళ్ళకి ఏం చెప్తావు మరి?
అన్న. నేను ఇందాక చూపించాను కదా అన్న, బ్యానర్ చూపించాను కదా అన్న. మీరు కాదు మీ బాబులు వచ్చినా సరే ఆ బాబుని ఆపలేడు. నేను వచ్చి చూపిస్తాం కదా అన్న. ఇప్పుడు అదే అంటున్నాం, మీరు 24th కన్నా ఈ మొత్తం సినిమా బ్లాస్ట్ చేసి చూపిస్తున్నాం అన్న. రికార్డు మేమే బ్రేక్ చేస్తున్నాం. పవర్ స్టార్ని కొట్టేవాడు ఎవరున్నాడు? బాబులకే బాబు, ఓన్లీ కళ్యాణ్ బాబే. ఏ బాబు రారు, అందరు ఇగో గూగుల్కి కూడా తెలుసు, బాబులకే బాబు అని కొడితే ఓన్లీ పవన్ కళ్యాణ్ బాబు అనే వస్తుంది. క్రియేట్ చేసిందే మేము.
24కి కలుద్దాం. 24కి ఒకసారి సినిమాకి వచ్చి రాండి, సినిమాకి రాండి. ట్రోల్ చేసేటోళ్ళు అందరికి అర్థమైపోతుంది. చాలు బ్రో. ట్రైలర్ చూసిన, గోకుల్లో చూసేసి వచ్చిన. మనని ఎవడరా ఆపేది? హరిహర వీరమల్లు మొత్తం బ్లాక్ బస్టర్ అయిపోతుంది అంతే.
అన్న హరిహర వీరమల్లు ఇచ్చి పడేసిండు అన్న మొత్తం. హరిహర వీరమల్లు అని థియేటర్లో సౌండ్ మొత్తం ఇచ్చి పడేసిండు మొత్తం. 1000 కోట్లు కాదన్న, ఆ దేవుని దగ్గర వాళ్ళు 1000 కోట్లు కన్నా ఎక్కువనే వస్తాయి అన్న మాకు. మాకే పుష్ప పుష్ప వాళ్ళు అన్న నాకు అర్థమవుతుంది. పుష్ప ఓడు ఓళ్ళ పుష్ప నాకు తెలియదు, పుష్ప ఓళ్ళ తెలియదు మాకు అర్థమవుతుంది. పుష్ప అని ఎవ్వరు పేరే ఎత్తదు ఇక్కడ, ఎవ్వరు అవసరం లేదు. ఆన్ వల్ల మొత్తం మాకు ప్రాబ్లం అవుతుంది. మాకని కాదు, అందరి ఫ్యాన్స్కి ప్రాబ్లం అవుతుంది. ఆన్ వల్ల ఎంత తెలుసా, చాలా మొత్తం ఇచ్చి వాడే ట్రైలర్ అయితే ఇచ్చి పడేసిండు అన్న. ఫైనల్లీ 5 సంవత్సరాల నుంచి ఇప్పుడైతే మాకేం టెన్షన్ లేదు, ఎందుకంటే పోస్ట్పోన్ అవుతుంది అప్పట్లో. ఇప్పుడు ఏం పోస్ట్పోన్ లేదు. డైరెక్టర్ చెప్పి సీన్ అయితే ఇచ్చి పడేసిండు అన్న. డైరెక్టర్ చెప్పింది ఇప్పుడైతే పోస్ట్పోన్ కాదు అన్న. డైలాగ్స్ అయితే ఇచ్చి పడేసిండు అన్న మొత్తం. డైలాగ్స్ వినిపించలేక సౌండ్కి అట్లా ఉంది. డైలాగ్స్ అయితే పక్క జూన్ 24 తారీఖు అయితే ఇచ్చి పడేస్తుంది మొత్తం.
ట్రైలర్ చూసిండు కళ్యాణ్ బాబు మొన్ననే చూసిండు, మొన్న చూసిండు ట్రైలరు.
దానికి ఫ్లాప్లు పడ్డ తర్వాత కూడా మేము ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసి మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికి
అంటే 5 సంవత్సరాలు వెయిట్ చేసినందుకు వర్త్ అనిపించింది ఆ మూవీ?
వర్త్ కాదన్నా. మాకు ఇంకా జూన్ 24 తారీఖు వరకు ఇంక 21 రోజు మాకు పండగనే. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ ఇచ్చేసిండు డైరెక్టర్.
అంటే బాబీ డియోల్ వర్సెస్ పవన్ కళ్యాణ్ ఎలా అనిపిస్తుంది చూస్తుంటే థియేటర్లో?
అలా అన్న
బాబీ డియోల్ వర్సెస్ పవన్ కళ్యాణ్ ఎలా అనిపిస్తుంది స్క్రీన్ పైన?
ఎలా అనిపించింది అంటే ఎంత వైల్డ్గా అంత స్టైలిష్గా మేము ఇప్పటిదాకా ఏ సినిమాలో చూడలేదన్న. గబ్బర్ సింగ్ తర్వాత అంత స్టైలిష్గా అంత స్మార్ట్గా ఆ లుక్ వైజ్ వేరే అన్న. స్వాడ్ వర్సెస్ స్పిరిట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చెప్తున్నా కదా, ఈ రికార్డులతో ఈ 5 సంవత్సరాల తర్వాత వచ్చే ఈ రికార్డులతో కళ్యాణ్ బాబు ప్రతి ఒక్క రికార్డ్ని అగాపాతాళానికి తొక్కేస్తుండు అంతే అన్న. రికార్డులు మాత్రం బద్దలు కొడుతున్నాం అంతే.
కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సనాతన ధర్మం గురించి ఎప్పుడైతే మాట్లాడారో ఆ విషయం సనాతన ధర్మం అనేది ఇప్పుడు మన భారతదేశం మొత్తం వినిపిస్తుంది. మొన్నటిదాకా సనాతన ధర్మం అనేది ఒక నార్త్ సైడే మనం వినడం జరిగేది. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడటం మొదలుపెట్టారో ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంది. కానీ ఇప్పుడు మనం ఆ సినిమాకి ఈ సినిమాకి కంపేర్ చేయడానికి వీలే లేదు. అది ఎంటైర్ ఒక డిఫరెంట్ స్టోరీ, ఇది కూడా డిఫరెంట్ స్టోరీ. ఇటువంటి సినిమాలతో ఏం జరుగుతుందంటే మన యొక్క హిందూ ధర్మం యొక్క శక్తి సామర్థ్యాలు అంటే ఏమిటి, ఒకప్పుడు మన హిందువులు ఏ విధంగా ఉండేవాళ్ళు, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క ముస్లిమ్స్కి కానీ వాళ్ళ యొక్క పరిపాలనకి ఏ విధంగా ధీటుగా నిలబడ్డారు అనేది ఈ సినిమాతో మనం క్లియర్గా చూడొచ్చు. కళ్యాణ్ సినిమాకి సంబంధించినది ఒక ఎత్తు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూసేది ఒక ఎత్తు. ఈ రోజు చూశారు మీరు, కేవలం మీరు ట్రైలరే, కానీ ఒక సినిమాకి మించిపోయే విధంగా ఈ ట్రైలర్ అనేది చేస్తున్నారు. ఎప్పుడైనా చూడండి, ఏదైనా ఎక్కడైనా మొదటి నాంది అనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులే వేస్తారనమాట. ఈ రోజు కూడా ఈ విమల్ థియేటర్లో మొట్టమొదటిసారి ఈ ట్రైలర్ వేడుక అనేది ఒక అద్భుతంగా జరగడం జరుగుతుంది. కానీ కొంతమంది కొన్ని పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారు, ఈ సినిమాని రానీయం చేయం రప్పా రప్పా అని. రప్పా రప్పాలు మీకే కాదు, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా రప్పా రప్పాలు బాగా తెలుసు. నీ పక్క నుండి నీ పక్క నుంచే రప్పగానే రాణిస్తారనమాట. కాబట్టి ఆ పిచ్చి పిచ్చి కూతలు కూయమాకండి. పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమాని ఆపేటటువంటి దమ్ము ధైర్యం అనేది ప్రపంచంలో ఎవరికి లేడు, ఎవడు కూడా చేయలేడు అనమాట.